Wife of రామ్కి వచ్చేస్తే కనుక మీరు ఇందాకే చెప్పారు, ఇట్లా చెప్పంగానే నాకు నచ్చేసింది అని చెప్పేసి విజయ్ గారు చెప్పడం,
పిచ్చ టెన్షన్లో ఉన్నాను నేను, పిచ్చ anxiety. Any decision right now is in lakhs.
అలా కొంచెం ఎక్స్ట్రా మాట్లాడినా కూడా ఒక డైలాగ్ ఏదో అంటారు, అధిక ప్రసంగం చేయకమ్మా అని చెప్పేసి.
అధిక ప్రసంగం చేయకు లక్ష్మి,
నాగార్జున గారి వైఫ్ క్యారెక్టర్ మీకు ఇచ్చి చేస్తారని.
నాకే ఇవ్వాలి.
సో వెబ్ సిరీస్కి మీరు వెంచర్ ఇన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఈ నెల ఆఖరికి రిలీజ్ చేస్తున్నాను Missus Subbalakshmi on Yupp T V.
Nice, super super super. Allu Arjun garu, Ram Charan garu, Prabhas garu, Pawan Kalyan garu, so వీళ్ళందరూ ఫిలిమ్స్లో కనుక చెయ్యాలి అంటే, ఒక మంచి క్యారెక్టర్ని చేయాలంటే who is that star would like to and love to work with?
But I think it will be fun to work with Pawan Kalyan garu.
Right
Like out of all the names that you said, um, thank you.
right to be a part of it.
And I have to say this is one of the best interviews that I've had.
Thank you
You were honest, you had your questions, you didn't try to like go wankar tinkara. Thank you very much.
thank you. Hi Lakshmi garu, first of all thank you so much అండి మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Hi. Thank you.
And before we start off, wish you all the very best for Wife of Ram.
Thank you, thank you.
And
I need all the luck. <laughs>
and Wife of Ram అంటే ఇది ఎట్లా ఇన్స్పైర్ చేసింది మిమ్మల్ని ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసుకోవడానికి?
Um, it started as any other movie అండి. Um, and Vijay గారు నాకు ఈ లైన్ చెప్పినప్పుడే నాకు బాగా నచ్చింది. And within a week he wrote the story. But మళ్ళీ డెవలప్ చేయడానికి we took took our time. But some stories just flush out of us like that. అంతకుముందు మేము వేరే కథతో ఉన్నాము. We were talking and working on that story. But somehow this took more life. And uh, here we are today, you know, and uh, the stories find you. Uh, you cannot find the stories అన్నదా అన్నదానికి ఇది పెద్ద నిదర్శనం.
రైట్. మీరు అంటే లైక్ మిమ్మల్ని తీసుకుంటే కనుక బ్రేకింగ్ the patterns అనే ఏదైనా ఫ్రేజ్ ఉందంటే దానికి యాప్ట్గా మీరే ఫిట్ అవుతారు.
<laughs>
Because ఎందుకంటే మీరు ఒక డిఫరెంట్ ఫిల్మ్ ఎన్వైర్న్మెంట్లో కానీ ఎంటర్టైన్మెంట్ ఎన్వైర్న్మెంట్లో కానీ ఉండి మళ్ళీ మన తెలుగు ఎంటర్టైన్మెంట్ ఎన్వైర్న్మెంట్కి వచ్చి డైరెక్ట్గా మూవీస్లోకి రాకుండా and you are the pioneer of talk shows in Telugu entertainment.
Thank you.
So అది అట్లా స్టార్ట్ చేశారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఫిలిమ్స్లో రావడానికి you have chosen a completely different role, Airendri రోల్తో రావడం జరిగింది. సో ఎట్లా అంటే మీరు ఏమన్నా వేసుకున్నారు అట్లా స్కెచ్ ఏమైనా వేసుకున్నారు ఇట్లా రావాలి, I should create my mark separately అని? Or
Oh my God, no, not at all. అసలు నేను తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు చేస్తానని ఒక ఆలోచన కూడా లేదు నాకు. So when I I never said no.
right
You know, opportunity door knocks, the door knocks అంటారు కదా, opportunity opportunity knocks your door అని.
right
Um, ఇంతకుముందు నేను ఆ డోర్ నాక్ చేసినప్పుడు ఐరేంద్రి రోల్ తోటి అసలు అమ్మో డాడీ ఏమనుకుంటారు, విష్ణు ఏమనుకుంటారు, నేను విలన్గా ఇంట్రడ్యూస్ అవ్వడం ఏంటి, మమ్మీ ఏమనుకుంటారు. డోరు నీకోసం ఆపర్చునిటీ నాక్ అవుద్ది, నువ్వు దాంట్లో మీ మమ్మీ డాడీ బ్రదరు సిస్టరు నీ సొసైటీ నీ ఫ్యామిలీ నీ నీ చుట్టూతున్న వాళ్ళందరూ నువ్వు దూరాలంటే కుదరదు. So initially my thought was that oh my God I have to impress everybody అని. Then Bablu అన్నయ్యకి నేను నో అని కూడా చెప్పేశాను, I won't do this film అని. తర్వాత I couldn't sleep for days. అప్పటికి బబ్లు అన్నయ్య ఇంకెవరినో అడిగేశారు.
Okay
I couldn't sleep for days. నేను బబ్లు అన్నయ్యకి మళ్ళీ ఫోన్ చేసి అసలు అన్నయ్య I only want to do this అంటే he said babe I already asked somebody else, let's see if they turn it down then it will come back to you. నేను ఎన్ని పూజలు చేశానో వాళ్ళు నో అని చెప్పాలని, because అప్పుడే I made that decision that I have to go through that door.
right
నేను అసలు తెలుగు సినిమానే ఉండదు, కుదరదు, అవ్వదు అనుకున్న దాన్ని ఇలా ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు I shouldn't let go అని చెప్పి, అది ఏ విధంగా వస్తుందో తెలీదు. So it came to me as Airendri
right and Airendri తర్వాత అంటే మీరు ఫిల్మ్స్ చేస్తూ ఉన్నారు, అట్ the same time టీవీలో కూడా అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ షోస్ రావడం, లక్ష్మీ టాక్ షో కానివ్వండి, లేకపోతే ప్రేమతో మీ లక్ష్మి కానివ్వండి, ఆ తర్వాత మీరు ఇది మన మేము సైతం చేయడం, మహారాణి చేయడం, సో ఇట్లాంటివన్నీ కూడా different kind of shows. One thing is absolutely ఒక క్యాండిడ్ వర్షన్ తీసుకొద్దాం సెలబ్రిటీస్ నుంచి, అట్లా మీరు స్టార్ట్ చేశారు. అండ్ then మేము సైతంతో you actually help people, మహారాణితో common పీపుల్ని కూడా సెలబ్రిటీ చేద్దామని చెప్పేసి ఒక ఇంటెన్షన్తో షో జరిగింది. సో ఈ షోస్ ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది? How deeply involved you are into it?
completely. Maharani I give complete credit to Zee T V. నన్ను పులుసు ఉంచేశారు వాళ్ళు అసలు. Every show they came up with something amazing and it was a Hercules task. It wasn't easy at all. But వాళ్ళు కూడా ఏదో ఒక ఈజీ షో చేద్దామని అనుకోలేదు, వాళ్ళు కూడా పెద్ద రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. నేనున్నాను కాబట్టి how to make this a big show అని. They want to do another episode of the another season of Maharani. Thankfully we'll come up with something as great. And what better way అండి, మనం చేసే వృత్తిలో పది మందికి హెల్ప్ చేస్తూ మనం కూడా హెల్ప్ అవుతూ ఉంటే um, అంతకంటే I'm learner of life. So this these shows give me beautiful opportunity అనమాట.
And also ఫిల్మ్స్కి వచ్చేస్తే కనుక the films which you are a part of ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఉన్నాయి. దొంగల ముఠా తీసుకుంటే it's film that was complete in five days. ఆ తర్వాత డిపార్ట్మెంట్లో చేశారు, again it's a different kind of a film. ఆ తర్వాత మళ్ళీ గుండెలో గోదావరి చేయడం, ఇప్పుడు వైఫ్ ఆఫ్ రామ్ లాంటివి చేయడం. So different set of actors అందరూ కూడా బ్లెండ్ అవుతున్నారు, న్యూ యాక్టర్స్ వస్తున్నారు. అండ్ వాళ్ళతో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది? అండ్ ఇంత హట్కేగా సినిమా సెలెక్షన్స్ చేసుకుందాం అని చెప్పేసి మీకు ఎట్లా అనిపించింది? And
But I'm hatke, no? <laughs> As simple as that. I cannot live. I keep telling people, don't try to put me in a box. I'm a circle. So నువ్వు కాదు అంటే నేను కరెక్ట్గా దాన్ని ఎలాగ ఎస్ చేయించాలో అని వెంటనే ఆలోచన చేస్తుంటాను. I think that's just inbuilt in me. నాకు no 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 అని చెప్పారు కాబట్టి ఆ నోని ఎలా ఎస్ చేయాలో నేర్చుకున్నాను. ఇంతకుముందు I used to fight with that no. Now I receive that no and make it into a yes అనమాట. I've gotten smarter I think. But నేను చాలా ఈజీగా I get bored very easily I get bored so I need that constant stimulation as an artist అనమాట. నేను ఏ five nine to five job అయి ఉంటే ఏ మెంటల్ అసైలంలోనూ ఎక్కడో ఉండి ఉంటాను. Not that I cannot do a nine to five job. నేను కాలేజ్లో చదివినప్పుడు అవన్నీ చేశాను, but I had a different goal అప్పుడు. I needed to reach a place. So when I have the opportunity now, not that I'm making of so much money in all these hotcake shows. నేను మామూలుగా ఆ, అందరూ చెప్పినట్టు వింటే ఓ రెండు రూపాయలు మిగులుతాయేమో నాకు. అవేమీ లేకుండా I want to I want to live a life that I'm happy about. I don't care what you think about me. <laughs>
Definitely. And ఇందాక చెప్పినట్టు అడివి శేష్ లాంటి వాళ్ళతో చేయడం, Priyadarshi, Samrat, Adarsh, so all these are new actors and ఒక కొత్త డైమెన్షన్ తీసుకొస్తారు యాక్టింగ్లోకి, వాళ్ళ లుక్స్తో కానివ్వండి, డైలాగ్ డెలివరీస్తో కానివ్వండి. సో మీరు వాళ్ళతో ఉన్నప్పుడు how is it all about, ఎట్లా ఉంటుంది?
I love all of them. I love working with new talent. I love working with people. Uh, తిని ఇలా కూడా చేస్తాడా అని కొత్తగా చూపించడం నాకు ఇష్టం. I feel bad that nobody is doing that with me, you know that they not giving me the opportunity. ఈ రోజుకి ఐరేంద్ర ఇలాంటివి ఇస్తారు roles like you know or very very aggressive. I'm like, if it if it satisfies the the story, yes, but if it doesn't, there's no point. But when I see artists అలా చేయగలుగుతారు అనుకున్నప్పుడు, I like to put that effort.
Right. And ఒక క్రిటిసిజం ఉందండి తెలుగు ఫిల్మ్స్ మీద, ఉమెన్ ఓరియంటెడ్ లేదా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్ మన ఫిల్మ్స్లో రాయరు అని చెప్పేసి. What you have to say about that?
Absolutely. But రాసినటువన్నీ super hits అయి అయి ఉన్నాయి. Let it be Arundhati, మొన్నొచ్చిన Bhagamathi, అంతకుముందు అనుకోకుండా ఒక రోజు, అంతకుముందు ఆ, భూమిక గారితో what is that may
Wow. Anasuya, Anasuya.
Anasuya. So I think the time is now.
Right. So again మళ్ళీ మీరే you are taking it forward అనుకోవచ్చు.
అయ్యయ్యో, అ- అంత లేదు. Anushka is doing it, Nayanthara is doing it, Jyothika garu is doing it.
Right right
I just want to also be on the bandwagon, అంతే.
రైట్. మీరు ఒక డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నారు, అంటే లైక్ ఎంటర్టైన్మెంట్ ఎన్వైర్న్మెంట్ ఫారెన్లో కానివ్వండి, ఆ తర్వాత ఇక్కడ తీసుకున్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. అది ఇలా ఇవాల్వ్ అయింది, ఇది ఇలా ఇవాల్వ్ అయింది అంటే డిఫరెన్స్ ఏమైనా చెప్పగలరా మీరు? You can sum it up.
Evolve అంటే we have we we cannot compare ourselves with Bollywood, forget Hollywood. So ఆ క్వశ్చన్ అడగడమే I feel like, what will I say?
Right
But the same passion is there everywhere. That love for cinema is there. ఇక్కడ I think people here are more impatient than there.
right okay
వాళ్ళు ఏది చేయడానికైనా రెడీ. ఇప్పుడు ఒక ఒక కో డైరెక్టర్ని ఒక చైర్ తీసి అలా పెట్టమంటే ఫీల్ అయిపోతాడు అక్కడ ఇక్కడ. సో I don't, నేను చైర్లు తీస్తాను, తిన్న వాళ్ళ ప్లేట్లు తీస్తాను నేను షూటింగ్ సెట్లో. నాకు అలాంటివి సినిమా చేస్తున్నాం రా మనం, చేస్తూ మనం అందరం ఒకే ఫ్యామిలీ లాగా ఉంటున్నాం. ఒక చైర్ లేపడానికి ఏంటి, ఒక ప్లేట్ తీయడానికి ఏంటి? I don't see a difference with that.
right.
And
So evolve అయింది అంటే we're also evolving towards better cinema definitely, especially the last two years with Pelli Choopulu and Kshanam and Arjun Reddy and you know Mahanati and Rangasthalam. Like we're really evolving in the way we're telling our stories అనిపిస్తుంది.
రైట్. అండ్ మీరు ఇప్పుడు వైఫ్ ఆఫ్ రామ్కి వచ్చేస్తే కనుక మీరు ఇందాకే చెప్పారు ఇట్లా చెప్పంగానే నాకు నచ్చేసింది అని చెప్పేసి విజయ్ గారు చెప్పడం, ఆ తర్వాత ఇంత యాక్టర్స్ అందరూ వచ్చి చేస్తూ ఉండడం. సో ఈ షూటింగ్ చేస్తున్నప్పుడల్లా మీకు ఒక రకమైన ఎక్సైట్మెంట్ డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే you said it just came out బాగా కనెక్ట్ అయ్యానని చెప్పేసి. సో ఆ ఎక్సైట్మెంట్తో పాటు ఒక యాంగ్జైటీ కూడా ఉంటుంది కదా, అంటే will it deliver to the audience, బాగా ఉంటుందా అని చెప్పేసి.
ఇప్పుడు నేను చాలా కామ్గా ఉన్నాను అనుకుంటున్నారా? పిచ్చ టెన్షన్లో ఉన్నాను నేను, పిచ్చ anxiety. It's it never goes away. ఇందాక ఇప్పుడు వంశీ, who is my executive producer and he's directed Dongata also, మా రేపు ఏ థియేటర్కి వెళ్ళి షో చూద్దామమ్మా, ఎన్ని టికెట్లు చెప్పమంటావమ్మా, ఫ్యాన్స్ ఇది అడుగుతున్నారమ్మా, ఇదంటే I kept quiet. He said, hello, are you okay? I said, ఏమో రా, నాకేం, నువ్వే డిసిషన్ తీసుకో, whatever you you say is okay. Um, you know, anti-piracy, this, that. I said, you know, just make the decision. At the, today, tomorrow, don't ask me anything. I just want to be with the film. సంవత్సరం రోజులు కష్టపడి ఇక్కడికి తీసుకొచ్చాం. I just want to be with the film. I don't want to make any decisions అని. It's just too nerve-wracking. Any decision right now is in lakhs, you know. I don't want to make any decision అని.
సో సినిమా ప్రమోషన్స్కి వచ్చేస్తే అండ్ డిజిటల్ మీడియాలో it has been in different kind of campaigns అవి రన్ చేస్తున్నారు. And one of the main leads of this film, leads అని చెప్పుకోవాలి, main artist of the film is somewhere else, Bigg బాస్లో ఉన్నాడు సామ్రాట్. సో ఎలా ఉంటుంది అంటే you feel that తను అక్కడ ఉంటే మనకు కొంచెం ప్రమోషన్ అవుతుంది అనిపిస్తుంది, లేదా ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది?
నాకు చాలా కోపం వచ్చింది ఫస్ట్ చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడని. But I understand that's the rule of Bigg Boss. ఇప్పుడు అక్కడ ఉన్నాడు కదా, నా సినిమా గురించి మాట్లాడడం అంటే I don't think he knows the movie is releasing. So I I think it will help most definitely because lot of people question me, Samrat ఏంటి, సామ్రాట్ ఏంటి అని. బట్ ఇప్పుడు సామ్రాట్ అంటారు ఇప్పుడు.
Right,
so you know I Samrat నాకు ఎప్పటి నుంచో తెలుసు. Samrat sister is a very dear friend of mine and he's a very talented boy. Success and failure అనేది మన మన చేతుల్లో లేదు. అండ్ అదే నా ఫ్రెండ్ కదా, హీఈస్ not talented అంటే నాకు అంత పెద్ద మనసు కూడా లేదు ఊరికే ఊరికే ఇవ్వడానికి roles. He's right for the part and he's a talented guy and I think ఎవరికి రావాల్సిన డ్యూ క్రెడిట్ రావాలి అని. And I think it's time now Big బాస్లో you're actually seeing all the things he can do and what a great dancer he is, you know, what what kind of a human being he is.
seen every.
So that's where we are with that.
So మీరు ఫాలో అవుతున్నారు జస్ట్ ఫర్ సామ్రాట్ ఏం చేస్తాడు నా ఫిల్మ్ గురించి, లేదా నార్మల్ చెప్తున్నారు?
No, నాకు చెప్తున్నారు అందరూ.
Okay okay, నేను ఇంకా నాకు సినిమా గురించి ఏమైనా చెప్తాడేమో ఫాలో అవుతున్నారు.
yeah yeah లేదు లేదు, చెప్పట్లేదని తెలుసు. చెప్పుంటే మా మా నా పిఆర్ టీం చెప్పుండేది, ఓ వచ్చింది మాట అని.
రైట్ రైట్ ఆల్సో చాలామంది they receive you really well, అంటే బాగా ఇష్టం మీరు సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా.
యా,
బట్ ఆ ఇష్టం కొంచెం కొన్ని కొన్నిసార్లు మితిమీరి అది ఒక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ట్రోల్స్ కానీ మీమ్స్ కానీ వెళ్ళిపోతుంటే దాని గురించి మీరు చాలా తీవ్రంగా మొన్న స్పందించడం కూడా జరిగింది. సో అంటే How does it?
నా మీద చేస్తే I don't care మా. You know అందరికీ నేను నచ్చాలనుకోవడం కూడా నా మూర్ఖత్వం. అది నేను I'm not God. మా ఇంట్లోనే ఒకరికి శివుడు నచ్చితే ఒకరు విష్ణు నచ్చుతారు, you know ఒకరికి లక్ష్మీదేవి ఎక్కువ నచ్చితే ఒకరు పార్వతీదేవి ఎక్కువ నచ్చుతారు. So I'm not God and I'm not interested in people to like me. నా నన్ను నా నన్ను నచ్చకపోయినా పర్వాలేదు, నా సినిమాలు చూడండి. As an artist I I'm coming to you as an actor, I'm coming to you as an anchor. Uh, I'm not coming to you saying, "Hey, I'm Lakshmi Manchu, love me." No. I'm coming to you as an actor. In actor paranga, am I delivering what I promised to deliver? As an anchor, am I, um, uh, as a T V show host, am I delivering what I promised to deliver? As a producer, am I making that kind of films that are intriguing and interesting?
Right.
So, uh, am I, నా జాబ్లో నేను ఎలా ఉన్నాను అని చూడమని చెప్తున్నాను తప్ప, if you're, it's nice, no? They love you and hate you and they cannot deny you.
Yeah.
And so they're putting memes or whatever.
Right.
Where it hurts is when they do um, random crap, తలా తోక లేకుండా ఏదో ఒక వాయిస్లు పెట్టేసి talking very negatively about your entire family, that's hurtful.
అది
రాస్కేల్ రారా, నా ముందుకొచ్చి మాట్లాడు నువ్వు. You know I will respect you more if you come and talk in front me saying, అమ్మ ఇదేంటమ్మా అలా చేశారు, నేను సారీ చెప్తాను నీకు, ఆ- ఒక ఫ్యాన్ని హర్ట్ చేశానని వ్యక్తిగతంగా సారీ చెప్తాను.
రైట్
కానీ నువ్వు ఏదో ఒక ఒక పక్ష వెనకాల దాక్కొని, ఒక ఒక యూట్యూబ్ వెనకాల దాక్కొని నువ్వు ఇష్టం వచ్చింది మాట్లాడితే, he's a spineless man and a spineless woman. So వాళ్ళ గురించి నేను ఈ ఇంత ఇంత టైం స్పెండ్ చేయడం కూడా నా టైం వేస్ట్.
రైట్, ఖచ్చితంగా.
సో
రైట్
ఇది పర్సనల్గా మాట్లాడనుంటే ఇంకొన్ని పదాలు వాడుండేదాన్ని.
రైట్ అది అది మన తర్వాత మాట్లాడుకుందాం.
ఇది ఇది కొంచెం మింగుతానండి నేను. ఇంకా ఒళ్ళు మండుతుంది, అఫ్ కోర్స్ మండుతుంది, ఎవరికి మండదు?
రైట్, ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ
నీకు నీ మమ్మీ డాడీ గురించి నాకేం తెలియకుండా they are bad people, they not good people, చిన్న చిన్నగా అంటేనే చివుక్కుమంటుంది. ఇంకా వాళ్ళు ఇంకా వావ్, వాళ్ళు ఊహాగానాలకి అసలు.
అంతే, అవధులుండవు.
యా,
రైట్. సో మీరు ఇప్పుడు ఒక ఇట్లాంటి క్యారెక్టర్స్ చేస్తూ వచ్చి సడన్గా మీకు అంటే like I ask you directly, me accent గురించి చాలామంది చాలా రకాలుగా అనుకుంటుంటారు, అంటే don't mind me but I ask you directly, దాని గురించి ఎవరన్నా చెప్పి అమ్మ యాక్సెంట్ మార్చుకుంటే బాగుంటుంది ఏమైనా సజెషన్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా లేకపోతే? Are
very good question. అనగనగా ఓ ధీరుడికి ఎవరండి డబ్బింగ్ చెప్పింది? ఆ, ఎవరు అడుగుతున్నాను మిమ్మల్ని. గుండెల్లో గోదావరికి ఎవరండి డబ్బింగ్ చెప్పింది?
మీరే?
సో
యా, అదే డెఫినెట్గా
lakshmi manchu వేరు, చేసే క్యారెక్టర్స్ వేరు.
డెఫినెట్లీ
సో వ్యక్తిగతంగా నన్ను నన్ను మీరు అటాక్ చేయాలనుకుంటున్నారు. So that's your humanity.
You are అంటే yeah yeah
Your అంటే చూసేవాళ్ళు, అడిగిన question మీరే కదా, నన్ను మీ ద్వారా అందరిని తిడుతున్నాను అంతే, తిట్టడం కాదు, but I'm just trying to show people.
right right yeah right
So So you'll fall in love with other actresses where somebody else is giving their voice.
Else is dubbing, right right
So they are good people. And you don't give these dubbing artists the due credit that they need to give. People are hypocritical in general.
correct absolutely
Okay? నా లైఫ్ కోసం నేను బతుకుతున్నాను కానీ మీకోసం నేను బతకట్లేదు.
ఖచ్చితంగా.
సో నిన్ను సాటిస్ఫై చేయాల్సిన అవసరం నాకు లేదు.
Right, person as a person, as an art as an artist it's a different game.
As a as a human, as a personal పర్సనల్గా yeah, నేను తింటాను, తిరుగుతాను, డాన్స్లు వేస్తాను, రోడ్డులో దొర్లుతాను, అది నీకు అనవసరం.
Right right
okay, నేను ఒక క్యారెక్టర్ తీసుకున్న తర్వాత దానికి నేను న్యాయం చేశానా లేదా, నేను ఇవ్వాల్సిన అందరికీ డబ్బులు కరెక్ట్గా ఇచ్చానా లేదా, ఒక ప్రొడ్యూసర్గా నేను ఆ, నేను చెప్పిన మాట మీద నిలబడ్డానా లేదా, అది నిలది నేను నేను I I accept. ఇదంతా పోయా.
right definitely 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 Now one చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ అండి, విద్యా నిర్వాణాన్ని తీసుకుంటే కనుక at this age and Lakshmi at that age, so తను మీకు అంటే డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది, how it is, అంటే తనతో పాటు మీరు ఎలా మళ్ళీ మీ చైల్డ్హుడ్ని మళ్ళీ గెటింగ్ it?
ఈరోజు పొద్దున నేను నేను మా మా ఆ, నా హాట్ వాటర్ తాగి ఊరికే అలా అనుకున్నాను. నాకు నేల మీద ఒక sofa ఉంటుంది.
Right
She came, అలా పాక్కుంటూ వచ్చి తన బుగ్గ నా మీద పెట్టి అలా పట్టుకుంది. In a second I felt I can conquer today, because ఈరోజు ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇంటర్వ్యూస్, నిన్న సెవ ఈ వీక్ అంతా అలాగే చేస్తున్నాను, because నేను తమిళ సినిమా చేస్తున్నాను అనమాట.
right
యూజువల్గా two weeks three two weeks before release, one week after release చేస్తాం. But I didn't have the time. I came on Sunday.
right
So పొద్దున్న లేసి రాత్రి వరకు డ్రెస్ చేంజ్లు ఇవి అవి. ఆ, మొన్న ఒక రోజు పాప స్కూల్ నుంచి, నేను షూటింగ్ నుంచి, I mean ఈ ప్రమోషన్ నుంచి వచ్చేసరికి రేడియో స్టే ఆరున్నరకి నిద్రపోయింది. నా బేర్మని ఏడ్చేసాను నేను, because I thought that six thirty to eight I'll spend some time.
మీరు yeah right right right
She usually sleeps at eight o'clock. So ఆ బాధ నేను చెప్పిన నమ్మరు. Like, I literally cried physically, saying that, shit, I'm such a horrible mother, like.
right
And then this morning when she came and hugged me like that, I said, "Okay, I can take on the world again today" అని. So she's been I I've had a very difficult, very, very difficult ride as an artist, as a woman in the industry. But uh, she may, uh, Nivi makes it all easy for me. My apple of my eye, she is.
right madam, last segment అండి ఇది. To rapid fire ఉంది, ఎస్ are no segment కూడా ఉంది.
Rapid fire last nara.
You have to just answer in yes or no.
Okay.
Right. Manchu Manoj గారు మిమ్మల్ని బాగా ఏడిపిస్తారు.
Yes.
Vishnu గారు మనోజ్ కన్నా ఎక్కువ ఏడిపిస్తారు.
Yes.
మీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చేది అండ్ అలాగే బెస్ట్ అడ్వైజ్ are criticism ఇచ్చేది కూడా మోహన్ బాబు గారు.
Yes.
More T V shows from you in the near future?
Yes.
Right. మళ్ళీ పాట పాడతారా?
No.
Villain roles?
Absolutely yes.
సడన్గా మీకు ఒక డైరెక్టర్ వచ్చి ఒక విలేజ్ క్యారెక్టర్ చేయాలి మీరు, మీ మీదే సినిమా అంతా ఉంటుంది అని చెప్తే మీరు ఎస్ చెప్తారు? అంటే స్టోరీ నచ్చింది మీకు, so do have any other inhibitions ఉంటాయి లేదా డైరెక్ట్గా ఎస్ చెప్పేస్తారు?
ఎస్.
రానా అండ్ మీరు కలిసి ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్న రూమర్ వచ్చింది.
నో.
సో వెబ్ సిరీస్కి మీరు వెంచర్ ఇన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా future?
ఈ నెల ఆఖరికి రిలీజ్ చేస్తున్నాను Missus Subbalakshmi on Yupp T V.
Nice, super super super, nice nice. So now rapid fire అండి. So best thing about being a sister?
Being pampered.
ఇద్దరు ప్యాంపర్ చేస్తారు బాగా, Right.
Yeah.
ఆ తర్వాత నాగార్జున గారి సినిమాలో నాగార్జున గారి వైఫ్ క్యారెక్టర్ మీకు ఇచ్చి చేస్తారా?
నాకే ఇవ్వాలి, నేను క్వశ్చన్ కూడా ఫినిష్ చేయకండి.
రైట్. నాన్నగారి మూవీస్ అన్నింటిలో కూడా బాగా ఇష్టమైన డైలాగ్ ఏదన్నా?
Dialogue, I like all my dad's. Kodam సింహంలో I say that all the time, చచ్చింది పాము పిల్లరా అనుకుంటూ he does that little thing.
Right
I can't say it like him, but you know daddy ప్రతిసారి నేను జుమంది నాదంలో నోటీస్ చేశాను ఆయనది ఒక క్యారెక్టరైజేషన్ ఇస్తే ఆయనకి దాన్ని కొంచెం ఎన్ని విధాలుగా చేతులు ఎన్ని విధాలుగా తిప్పచ్చు, ఏం చేయొచ్చు ఒక ఆర్టిస్ట్గా.
right right. Eyebrows అలా లేపచ్చు.
Yeah, I learn a lot from him from that.
Right. And మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు గుర్తు, ఒకవేళ మీరు ఏమన్నా కొంచెం అలా కొంచెం ఎక్స్ట్రా మాట్లాడినా కూడా ఒక డైలాగ్ ఏదో అంటారు, అధిక ప్రసంగం చేయకమ్మా అని చెప్పేసి, అది ఎలా అంటారు ఒక్కసారి మాకోసం?
అధిక ప్రసంగం చేయకు లక్ష్మి. Sorry daddy.
సినిమాలు చూసిన తర్వాత మోహన్ బాబు గారు మిమ్మల్ని ఎప్పుడు కూడా అందరి ముందు కూడా చాలా బాగా పొగిడారు అనమాట. లైక్ ఐరేంద్రి తర్వాత డైరెక్ట్గా కెమెరా ముందు ఇలా సెల్యూట్ కొట్టడం కానివ్వండి, గుండెల్లో గోదావరి అప్పుడైతే ఆయన బాగా ఎమోషనల్ అయిపోయి అవార్డ్స్ అన్ని తనకే రావాలి, ఇంత బాగా పర్ఫామ్ చేసిందని చెప్పారు. సో ఆ టూ మూమెంట్స్లో లైక్ when he ఆ praise came from the man whom you look up to, అప్పుడు ఎలా అనిపించింది మీకు?
I've got goosebumps now just hearing it from you. I have mad respect for my father. ఆయన ఆయనతో ఉంటే ఉన్న గంట సేపు యాభై నిమిషాలు కొట్లాడుతూనే ఉంటాను, but that is a father.
That is for
But what he has done for me as as a man for himself, ఆయన కూడా అందరూ నువ్వు పనికిరావురా, నువ్వు ఇంత పొడుగ్గా ఉన్నావురా, నువ్వు ఈ జాతి కాదు ఆ కులం కాదు అని అందరూ ఆయన్ని అన్ అన్నప్పుడు ఆయన కూడా నాకు ఎందుకులే అని మాకున్న పొలం చూసుకుందాం అని ఆయన వెనక్కి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు.
right. ఎంత ఉండేవాళ్ళం కాదు.
So our respect is there. He fought through also no for all of us and gave us such a beautiful life.
Right
మా నాన్న ఇచ్చిన లైఫ్ నేను నా కూతురికి ఇవ్వగలగనా ఇవ్వగలుగుతానా అన్న ఒక క్వశ్చన్ నాకు.
right
సో
రైట్. మీరు గవర్నమెంట్స్కి బాగా సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళు ఏ యాక్టివిటీ పెట్టినా, గివింగ్ అప్ the L P G కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా చేస్తూ ఉండడం కానివ్వండి. సో దీనివల్ల there is something, ఒక రూమర్ లాంటిది వచ్చింది, మంచు లక్ష్మి వైఎస్ఆర్సీపీ అని.
అవునా? I thought Telugu Desam కాదా?
కాదు, వైఎస్ఆర్సీపీ అని వచ్చింది.
ఓహో, సో అది ఈరోజు న్యూసా? నాకే మీరు చెప్తే వస్తున్నాయి ఈ న్యూస్.
పొలిటికల్గా ప్రస్తుతానికి ఏమీ లేదు.
You know, I will lie if I say ఏమీ లేదు. నాకు ఒక సీడ్ మీలాంటి వాళ్ళే వేశారు. చేసిన ప్రతి ఇంటర్వ్యూలోనూ they been asking me about political thing. I guess because మేము సైతం చేస్తున్నాను అలాంటి వాటి మీద అని. I really have no interest because I know what kind of a hard work that is and being living for the people. Uh, I am not ready yet. నేను ఇంకా cinema, first let me prove myself here. ఇంకా ఇక్కడే తప్పటడుగులేస్తున్నాను నేను.
మీకు ఇప్పుడున్న, అంటే ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో పెద్ద స్టార్స్ ఎవరైతే ఉన్నారో, ఎన్టీఆర్ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, allu arjun గారు, ramcharan గారు, ప్రభాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, సో వీళ్ళందరూ ఫిలిమ్స్లో కనుక చెయ్యాలి అంటే, ఒక మంచి క్యారెక్టర్ని చేయాలంటే, who is that star would like to and love to work with?
Oh, love అంటే then it's either Bunny or Charan, because I love them as people also.
Okay,
నాకు um, నా పవన్ కళ్యాణ్ గారు అంత పరిచయం లేరు నాకు, but I think it will be fun to work with Pawan Kalyan గారు. Like out of all the names that you said, Tarak ఇంకొకరిని యాక్ట్ చేయనివ్వడు అనుకుంటాను నేను. Mahesh is too subtle for me. నేను అంత సటిల్గా కూడా చేయలేను. But I think I have the most fun with Pawan Kalyan గారు, like if if we were to be on a screen. But who I would love to work with, it's either Bunny or Charan. They are Gola, and I'm sure they, and the way Charan takes care of me, like even in, in a regular thing, uh, uh, Apyayata is just too sweet. I, I really enjoy spending time with both of them.
బేసిక్గా ఏంటంటే ఒక సెలబ్రిటీ అయి ఉండి you're doing a lot of things, అంటే హెల్త్ సెక్టర్లో హెల్త్ అవేర్నెస్ చేద్దామని చెప్పేసి చాలా చేస్తున్నారు. గౌతమ్ గారి ఈవెంట్కి రావడం వన్ వన్ ఆఫ్ థింగ్స్ అయితే ప్రతిసారి కేర్ తీసుకోండి అని చెప్తూ ఉండడం. అండ్ when ever మీకు ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత డాక్టర్ దగ్గరికి ఫ్రీక్వెంట్గా చెకప్ చేసుకోండి అని చెప్పి అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. సో హెల్త్ అనే దాని మీద మీరు ఎంత ఫోకస్ చేస్తారు and what advice do like to give to all our generation people?
There is no advice. Health లేకపోతే నువ్వు ఎన్ని డ్రీమ్స్ డ్రీమ్ చేసినా వేస్ట్. ఈరోజు people tell me, "You look so young, you do so much, how do you get that energy?" Is because I take care of my health. I do my yoga, I eat right. మీకుండేది ఇది ఒక్కటే, ఓకే? నీకు ఒంట్లో బాగాలేకపోతే నీ కారు ఎక్కితే అది పనిచేయదు నీకోసం. నువ్వే ఎక్కి నువ్వే తోలాలి ఆ బండిని కూడా. సో అది ఆలోచించరు. అది నేను ఎప్పుడు అంటాను, మన బాడీ కానీ సీత్రూగా ఉన్నింది అనుకోండి, ఇలా ఈ గ్లాస్ లాగా సీత్రూగా ఉండి మీరు తినే వడలు, పచ్చళ్ళు అది ఎంతవరకు ట్రాన్స్లేట్ అయ్యి ఎనర్జీగా మారుతుందో మీకు తెలిస్తే, you will not eat those foods at all ever.
Right
So it is important to take care of your health because the only thing you have is yourself to fulfill your dreams, your desires, your aspirations. So you have to take care of your health and yourself first.
right and now అంటే ఒక ఆర్టిస్ట్గా లేకపోతే ఒక పర్సన్గా, ఒక ప్రొఫెషనల్గా ఒక పర్సనల్ బ్రాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే బేసిక్గా మనల్ని మనం ప్రొజెక్ట్ చేసుకునే విధానం కానీ, సో ఆ విషయంలో మీరు ఏమైనా కేర్ తీసుకుంటారా? లైక్ ఒక పిఆర్ టీమ్ కానివ్వండి, లేకపోతే మీరు ఎక్కడన్నా వెళ్ళి ఏదైనా చేద్దామని ఏమైనా స్పెషల్ ఎఫర్ట్స్ ఏమైనా పెడతారా?
Zero.
Zero. నేను చేసేదాన్ని సోషల్ మీడియాకి ఎక్కిస్తే మీకు టైం ఉండదు కవర్ చేయడానికి.
రైట్
నాకు వద్దు కూడా. నాకు రావాల్సిన రికగ్నిషన్ నాకు వచ్చేసింది. I'm so grateful, I'm very very grateful. చేసిన ప్రతిదీ టామ్ టామ్ కొట్టడం నాకు ఇష్టం ఉండదు. అండ్ ఇప్పుడు తప్పదు.
రైట్ రైట్ సినిమా కాబట్టి.
ఇప్పుడు నా సినిమాకి న్యూస్, నాకు స్పోర్ట్స్ గురించి ఎక్కువ తెలియదు, కానీ స్పోర్ట్స్ పేజ్ తెరిచినా నేనే కనిపించాలనుకుంటాను, because I want my movie to do well. So but that's it.
మీకు ఇండస్ట్రీలో అందరితో ర్యాపో ఉంది. అండ్ మీ ఫిల్మ్ వచ్చిందంటే ఎలాగోలా అందరూ కలిసి విషెస్ చేయడం కానివ్వండి, వచ్చి క్యామియోస్ చేయడం, దొంగ ఆటలో అందరూ కూడా క్యామియో చేయడం కానివ్వండి, అందరూ విషెస్ చెప్పడం కానీ, సో how do you maintain? అంటే అందరూ ప్యాంపర్ చేస్తారు, లైక్ మీకన్నా పెద్దవాళ్ళు మిమ్మల్ని ప్యాంపర్ చేస్తారు, మీకన్నా చిన్నవాళ్ళు మిమ్మల్ని లవ్ చేస్తారు, బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఎలా ఈ కనెక్ట్ అనేది ఎలా ఎస్టాబ్లిష్ చేయగలిగారు?
Because I love them for who they are. I never expect anything from them. సంవత్సరం పొడుగు we are, I, I genuinely, purely, I know how difficult it is to be an actor. మీకు అటువైపు నుంచి ఇది చాలా హ్యాపీగా ఉండుండొచ్చు. So the good people are very rare ఈ ఇండస్ట్రీలో. ఆ ఉన్న వాళ్ళని నేను చాలా నర్చర్ చేస్తాను. లైక్ ఒక చెట్టుని ఊరికి గాలికి వదిలేస్తే పెరగదు కదా. సో my ఫ్రెండ్షిప్స్ని కూడా నేను అలాగే నర్చర్ చేస్తాను. అండ్ సినిమా తీసినప్పుడు అవసరంకి రాని వాళ్ళు నాకు ఆ ఫ్రెండ్స్ ఇంకెందుకు? సినిమా గురించేగా అడుగుతున్నాను, నాకేమైనా నా అప్పు తీర్చమని అడిగానా? వచ్చి క్యామియోనే కదా.
Right right
So that so that's how I think they also see me. నేను మీ ముందు ఒక మాట, వెనక ఒక మాట ఉండదు. నేను నీతో మాట్లాడినట్టే అందరితోటి మాట్లాడతాను నేను. So I guess people know who I am for the for the true sense, and and time and tested, they've seen me show up like that for them all the time.
and thank you so much Lakshmi గారి Opportunity ఇచ్చినందుకు.
Thank you.
And keep doing this good work. And ఎలాగోలా మేము కూడా మీరు చేసేంత మంచి పనికి సపోర్ట్గా ఉండాలి, Media కవరేజ్ ఇవ్వాలి, ఎట్లాగోట్లా we also want be a part of it.
Thank you. Thank you. And I have to say, this is one of the best interviews that I've had. You were honest, you had your questions, you didn't try to like go wankar tinkara. Thank you very much.
Thank you so much and thank you so much and yes, success meeting మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాం.
And I wish you all the very best. And hopefully we'll do this again soon.
All the best, all the best.
We'll do that. Thank you.
Thank you so much.
Cinema choose phone చేయను నాకు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
Okay, thank you. Hi, this is Lakshmi Manchu. Please subscribe to Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.